Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో నేను Annadata sukhibhava పథకంకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. సో దానికి సంబంధించి ఈ వీడియోలో నేను అంతా కూడా పూర్తిగా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని గురించి మీరు కూడా పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వెంటనే ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకొని వెంటనే అలర్ట్ అవుతారు. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And let's get into the video. Annadata Sukhibhava పథకం మనకి ఇప్పుడు అమలులోకి వచ్చిన విషయం తెలిసిందే. దానికి సంబంధించి ఈ వివరాలు గనక వెంటనే నమోదు చేయించుకోకపోతే డబ్బులు అనేవి అకౌంట్లోకి రావు, వెంటనే కట్ చేస్తున్నారు. సో దాని గురించి అసలు ఏంటి, ఎందుకు అలా జరుగుతుంది అనేది ఇప్పుడే నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆంధ్రప్రదేశ్లో Annadata sukhibhava పథకం అమలుకు రంగం సిద్ధమైంది. ఈ నెల ఇరవైన Annadata sukhibhava పథకం అమలు చేస్తామని CM చంద్రబాబు నాయుడు తెలిపారు. రైతులకు ఏడాదికి కేంద్రం ఇచ్చే ఆరు వేల రూపాయలు మరియు పద్నాలుగు వేల రూపాయలు కలిపి ఇరవై వేలు వారి ఖాతాల్లో వేస్తామని చెప్పడం తెలిసిన విషయమే. గత ప్రభుత్వం raithu bharosa పేరుతో ఇచ్చింది ఏడు వేల ఐదు వందలు మాత్రమేనని, తాము పద్నాలుగు వేలు ఇస్తున్నామని తెలిపారు. అయితే Annadata sukhibhava పథకం కింద ఆర్థిక సాయం పొందాలంటే రైతులు ఈకేవైసీ పూర్తి చేయించుకోవాల్సి ఉంటుంది. అర్హులైన రైతులకు CM kisan Annadata sukhibhava పథకాన్ని అందజేయడానికి ఈకేవైసీని ప్రభుత్వం తప్పనిసరి చేసింది. దీంతో రైతు సేవా కేంద్రంలో ఈ నెల ఇరవైలోగా వివరాలను నమోదు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. PM kisan సమ్మాన్ నిధి యోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఏడాదికి ఆరు వేలను మూడు విడతలుగా ఒక్కో ఇన్స్టాల్మెంట్లో రెండు వేలు చొప్పున రైతుల ఖాతాకు జమ చేస్తుంది. అంటే నాలుగు నెలలకు ఒక విడత చొప్పున డబ్బులను జమ చేస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ PM kisan Annadata sukhibhava పేరుతో రాష్ట్ర ప్రభుత్వం మూడు విడతల్లో రైతుల ఖాతాల్లో ఇరవై వేలు జమ చేయనుంది. ఇందులో రాష్ట్రం వాటా పద్నాలుగు వేలు కాగా కేంద్రం వాటా ఆరు వేలుగా ఉంది. PM kisan Annadata sukhibhava అమలులో భాగంగా తొలి విడతలో రైతుల ఖాతాల్లో ఈ నెల ఇరవైన ఏడు వేలు జమ చేయనున్నారు. ఇందులో కేంద్రం వాటా రెండు వేలు, రాష్ట్రం వాటా ఐదు వేలుగా ఉంటుంది. ఇదిలా ఉంటే రెండో విడతగా అక్టోబర్లో రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్రం రెండు వేల రూపాయలు కలిపి ఏడు వేలు, మూడో విడతగా వచ్చే ఏడాది జనవరిలో రాష్ట్రం నాలుగు వేలు, కేంద్రం రెండు వేలు కలిపి ఆరు వేలు పంపిణీ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. సో ఇదండి Annadata sukhibhava PM kisan పథకాలకి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అయితే. సో మీకు అర్థమైంది కదా. వెంటనే మీరు కూడా ఈకేవైసీ కనుక పూర్తి చేసుకోకపోతే వెంటనే ఆ ప్రక్రియని ముఖ్యంగా పూర్తి చేయండి. లేకపోతే కనుక ఖచ్చితంగా మీకు అకౌంట్లో డబ్బులు రావనేది తేల్చి చెప్పిన విషయం. కాబట్టి వెంటనే ఎవరూ నష్టపోకుండా ఆ పనిని పూర్తి చేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా అలర్ట్ అయి కంప్లీట్ చేసుకుంటారు. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోల కోసం, మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.